ఇవ్వాల్సిందిగా 2 నిమిషాలు తమరిని కోరుతున్నాను సార్. Thank you.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ రాజేశ్వరరావు గారికి, ఎంఈఎఫ్ కోశాధికారి డాక్టర్ సుబ్బారావు గారి మాధవి గారికి, అలాగే ఎంఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్ గారికి, జిల్లా అధ్యక్షులు ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు కొడమంచిలి వెంకట్రావు గారికి, అదేవిధంగా తాతపూడి వెంకటేష్ గారికి, శాంసన్ గారికి, అలాగే MRPS జిల్లా అధ్యక్షులు గెడ్డం వినోద్ గారికి, కొవ్వూరు ఇన్ఛార్జ్ దానియల్ గారికి, ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా నేను నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మా రాజేష్ చెప్పారు, ఒక మధ్యాహ్నం చెప్పారండి, ఇలా ఒక ఆత్మీయ సమావేశం, ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తూ ఉన్నామన్నా, మీరు వస్తే బాగుంటుంది అని వారు అనడం, ఆయన ఆహ్వానించడం కాదు, వచ్చి ఉండకపోతే ఇలా మంచి కుటుంబాన్ని నేను కలిసే అవకాశం నాకు వచ్చేది కాదని ఇప్పుడు అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా MRPS Madiga reservation పోరాట సమితి 1994 జూలై 7వ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మందాకృష్ణ మాదిగ గారి యొక్క సారథ్యంలో, నాయకత్వంలో ఆ రోజు వేసినటువంటి విత్తనం ఈరోజు ఏ విధంగా వికసించిందో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎన్ని పోరాటాలు భారతీయ జనతా పార్టీ గురించి చెప్పుకుంటే డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ 370 కోసం తన ప్రాణాన్ని బలిదానం చేశారు ఆ రోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే వెనక నుంచి నెట్టివేయబడ్డాడు, ఆయన కూడా దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేశారు. తర్వాత వాజ్పేయి గారు కానీ, లాల్కృష్ణ అద్వానీ గారు కానీ, ఇలాంటి వారు అందరూ కూడా వాళ్ళకి వేరే ఆలోచన లేదు, దేశ ప్రయోజనాలు మనకు ధ్యేయం అని చెప్పి నాడు కష్టపడి పనిచేశారు. నేడు భారతీయ జనతా పార్టీ దేశంలోనే వికసించడం జరిగింది. అదేవిధంగా మన మందాకృష్ణ మాదిగ గారు నిజంగా వారి యొక్క పోరాట స్ఫూర్తి నాకు చాలా ఆదర్శం. ఎందుకనంటే ఇందాక స్టార్టింగ్లో పెద్దలు నన్ను వేదిక మీదకి పిలిచేటప్పుడు చెప్పారు, మన వెనుకబడినటువంటి తరగతులకు చెందినటువంటి మనలాంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాగేంద్ర గారు జిల్లా అధ్యక్షులు అయ్యారని చెప్పి. నిజంగా భారతీయ జనతా పార్టీలో అది సాధ్యం. చాలా చిన్నవాడినండి నేను, మా వృత్తి చేపల వేట, నాది మా నాన్నగారు వారు.
నేను బీఎస్సీ చదువుకున్నాను, ఎంబీఏ చదువుకున్నాను, ఎల్ఎల్బి చదువుకున్నాను. గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తూ ఉంటే పార్టీ పట్ల బాగా ఆసక్తి, నేషనలిజం, జాతీయ భావజాలం ఉన్న పార్టీ మనం పనిచేయాలని చెప్పి చేస్తున్న క్రమంలో నేను ఇస్తున్న సమయం పార్టీకి సరిపోవడం లేదు, మనం ఏదైనా సాధించాలి, ఏదైనా ముందుకు వెళ్ళాలి, మన వలన సమాజానికి మేలు జరగాలంటే కొన్ని త్యాగాల ద్వారానే జరుగుద్ది అని చెప్పి నేను ఆలోచన చేసి కోరమండల్ ఫర్టిలైజర్స్లో నాకు 1,02,000 రూపాయల జీతం 2018 సంవత్సరానికి. లేదు, నేను భారతీయ జనతా పార్టీకి పనిచేయాలి, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని కూడా అధికారంలోకి తీసుకురావాలని ఒక సంకల్పంతో నేను బయటకు రావడం జరిగింది. తదుపరి అలాంటి క్షణంలో నేను పార్టీ కోసం మీలో చాలామందికి కూడా తెలుసు, చివరికి ఒక గ్రామంలో కాలువ పూడిది తీయకపోతే అక్కడికి వెళ్ళి నేను ధర్నా నిరసన తెలియజేశాను, రోడ్లు బాగోకపోతే నిరసన తెలియజేశాను. అదేవిధంగా అన్ని విషయాలు రైతుల కోసం కానీ, విద్యార్థుల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ కొవ్వూరు పట్టణంలో వాటర్ ట్యాంకులు లేవు. అప్పుడు 29,000 జనాభా ఉండేటప్పుడు ఉన్నటువంటి 2 వాటర్ ట్యాంకులు ఇప్పుడు కూడా 70,000 మంది ప్రజలు ఇక్కడ మనం పెరిగినా కానీ ఇక్కడ వాటర్ ట్యాంక్ లేదు. అప్పుడు ఎలా ఉండదో ఇప్పుడు అలా ఉంది. ఇలాంటి వాటి అన్నిటి మీద పోరాటం చేశాను. దీని అంతటికీ కూడా స్ఫూర్తి మన మందకృష్ణ మాదిగల వారి లాంటి వారు. నిజంగా ఇది నేను ఏదో మిమ్మల్ని ఉత్సాహపరచడానికి, ప్రోత్సహించడానికి కాదు, వారిలో మనం తీసుకోవాల్సినటువంటి స్ఫూర్తిదాయకం. తెలంగాణలో నరేంద్ర మోదీ గారు ఒక వేదిక మీద మన కృష్ణ గారిని ఆయన వేదిక మీదకి వెళ్తూ ఉంటే దగ్గరకు తీసుకుంటుంటే, ఇదేంటి నరేంద్ర మోదీ గారికి కృష్ణ గారు ఎంతో అటాచ్మెంట్ లేకపోతే అంతగా ఆయన మనస్ఫూర్తిగా కౌగిలించుకోరు. ఆ విధంగా హత్తుకుంటుంటే ఈయనేదో రాజకీయం కోసం, తెలంగాణ ఎలక్షన్ కోసం ఏదో తీసుకుంటున్నారేమో అనిపించింది. కానీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట స్ఫూర్తి నరేంద్ర మోదీ గారికి తెలిసిందంటే వీరు ఏ విధంగా ఎంత కష్టపడ్డారో మనం ఒకసారి ఆలోచన చేయాలి. నాడు ఇచ్చినటువంటి హామీ నిజంగా నేను కూడా అనుకున్నాను, ఏంటి ఇంత పెద్ద హామీని వీరు వేదికగా ఇచ్చేస్తున్నారు, రాజకీయ హామీగా ఇచ్చేస్తా ఉన్నారు, ఎన్నికల హామీగా ఇస్తా ఉన్నారు, ఇది ఎన్నికల హామీగానే ఉంటుందా? నా సోదరులు MRPS సోదరులు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, వాళ్ళ యొక్క కళ నెరవేరుదా, వీరు హామీ మాత్రమే ఇస్తున్నారని నిజంగా నేను భయపడ్డాను. కానీ ఒక క్యాలెండర్ ఇలా తిరిగేటప్పటికీ మనం సాకారం చేసుకున్నాం. వర్గీకరణ విషయం ఎంతో పోరాటం చేశారు. నిజంగా నేను ఈ విషయాలు చెప్తుంటే కూడా నా వెంట్రుకలు ఇలా నెక్కుపడుస్తూ ఉన్నాయి. అంటే పోరాట స్ఫూర్తి అంటే మనం ఎందులోని తక్కువ కాదు, మనం ఎందులోని తక్కువ కాదు. ఇందాక పెద్దలు అన్నారు, అగ్ర కులాల వారి గురించి మాట్లాడుతున్నారు, వారి పక్కన కూర్చోవడానికి మనం సంకోచిస్తా ఉన్నామని అంటా ఉన్నారు. సంకోచం లేదు, పోరాట స్ఫూర్తి మనలో ఉంది, మన రక్తంలో ఉంది, మన నాడిలో ప్రతి కణంలో ఉంది. రాబోయే రోజుల్లో ఎక్కువ దూరంలో లేదు, చాలా తక్కువ కాలంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజులలో మనలాంటి కార్యకర్తలే తప్పకుండా వేదికతో, తప్పకుండా సరైన హోదాలో, అవసరమైన పీఠం మీద కూడా, అధికార పీఠాల మీద కూడా మనలాంటి MRPS నాయకులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ నిలబడే ఒక స్థాయి తప్పకుండా.